నమస్కారం అండి. నా పేరు doctor Chalamayya, pulmonologist, KIMS hospital, Kurnool. ఈరోజు మనము ఊపిరితిత్తుల సంబంధించిన జబ్బులలో అతి ముఖ్యమైన జబ్బు ఇన్ఫెక్షన్ ఏంటి అనేది తెలుసుకుందాము. TB TB లేదా క్షయవ్యాధి అనేది మైకోబ్యాక్టీరియం tuberculosis అనే బ్యాక్టీరియా ద్వారా ఒకరి నుంచి ఒకరికి వస్తుంది. ఇది ఈ జబ్బు అనేది ఎవరి నుంచి ఎవరికి వస్తుంది అంటే, ఒకరు ఎవరైనా ఊపిరితిత్తుల టీబీతో బాధపడుతున్నా కానీ, గొంతు టీబీతో బాధపడుతున్నా కానీ, వారు దగ్గినప్పుడు వారి ఈ డ్రాప్లెట్ ఏవైతే గాలిలో వస్తాయో అవి వేరే వాళ్ళు పీల్చడం ద్వారా ఈ ఈ TB అనేది ఒకరి నుంచి ఒకరికి పాకుతుంది. ఈ ఈ TB అనేది చాలా రకరకాలు ఉంటుంది. అంటే బాడీలో ఏ అవయవానికైనా TB రావచ్చు. దాంట్లో ముఖ్యంగా మనము చాలా అరు కామన్గా చూసేది ఏంటి అంటే ఊపిరితిత్తుల TB. అది కాకుండా ఊ గ్రంథుల యొక్క లింఫ్ గ్రంథుల యొక్క TB రావడము, అట్లనే నీరు చేరడం, ఊపిరితిత్తుల చుట్టూ ప్లూరా అని ఒక పొర ఉంటుంది, దాంట్లో నీరు చేరడం, దాన్ని ప్లూరల్ ఎఫ్యూజన్ అంటాము. అలానే వెన్నుపూసకు కానీ మోకాళ్ళకు కానీ అట్లా బాడీలో ఏ ఆర్గన్కైనా TB రావచ్చు. ఈ TB ఈ TB అనేది ఎందుకు ప్రమాదకరము అంటే, ఇది మామూలు ఇన్ఫెక్షన్స్లో అయితే మనము ఏడు నుంచి పది రోజుల వరకు జబ్బు యొక్క తీవ్రత బట్టి మందులు వాడినట్టయితే నయమవుతుంది. కాకపోతే ఈ TB అనేది మనం కంటిన్యూస్ కోర్స్ లాగా మందులు వాడుకోవాల్సింది ఉంటుంది. దీంట్లో రెండు రకాల TB ఉంటుంది, drug sensitive T B, drug resistant T B. ఏదైతే ప్రాథమిక TB ఏవైతే అన్ని ప్రాథమిక మందులు దీనికి సెన్సిటివిటీ ఉంటుందో దాన్ని డ్రగ్ సెన్సిటివ్ TB అంటాం. ఈ ప్రాథమికంగా మనం ఇచ్చే మందులకి ఏవైతే రెసిస్టెన్స్ ఉంటాయో దాన్ని డ్రగ్ రెసిస్టెంట్ TB అంటాం. ఈ డ్రగ్ సెన్సిటివ్ TB కి అయితే మనం ఆరు నెలల కోర్స్ లాగా TB మందులు వాడాల్సింది ఉంటుంది. అలానే డ్రగ్ రెసిస్టెంట్ TB అయితే దానికి మనము పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలల వరకు కోర్సు లాగా మందులు వాడాల్సింది ఉంటుంది. ఈ TB అనేది ఎలా నిర్ధారణ ఇస్తాము అనేది చాలామంది అడుగుతూ ఉంటారు. TB నిర్ధారణ చేసుకోవడానికి ఊపిరితిత్తుల TB అయితే మనం గల్ల పరీక్ష అనేది చేస్తాము. గల్ల పరీక్షలో ప్రాథమికంగా ఏంటంటే TB ఉందా లేదా తెలుస్తుంది. అలానే డ్రగ్ సెన్సిటివిటీ టెస్టింగ్ కూడా చేయాల్సింది ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఈ టీ మీకు వచ్చిన TB డ్రగ్ సెన్సిటివ్ టీబీయా, డ్రగ్ రెసిస్టెంట్ టీబీయా అనేది తెలుస్తుంది. అలానే వేరే అవయవాలకు వచ్చిన TB కి వేరే నిర్ధారణ పరీక్షలు ఉంటాయి. అలానే సపోర్టివ్ ఎవిడెన్స్, చాలాసార్లు ఏంటంటే TB నిర్ధారణ చేయలేకపోయినా ఆ TB ఛాయలు పేషెంట్లో ఉన్నట్లయితే మందులు స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏ వ్యాధి లక్షణాలు మనము టీబీగా గుర్తించవచ్చు అంటే, TB ఉన్న పేషెంట్స్లో ఎక్కువగా జ్వరం రావడం. జ్వరం అంటే రోజంతా ఉండదు వీళ్ళల్లో, చాలా మటుకు ఏంటంటే ఏదో ఒక టైంలో కొద్దిగా టైం మాత్రమే ఈ జ్వరం వస్తూ ఉంటుంది. దీర్ఘ రెండు వారాలకు మించి జ్వరం ఉండడము, అలానే రెండు వారాల మించిన దగ్గు దగ్గు ఉండడము, కొంతమందిలో గల్లతో కూడిన దగ్గు వస్తుంది, కొంతమందిలో గల్ల లేకుండా కూడా దగ్గు రావచ్చు. అలానే ఆకలి లేకపోవడము, బరువు తగ్గడము, నీరసంగా ఉండడము, ఇవన్నీ ఈ వ్యాధి లక్షణాలు. అలానే అవయం బట్టి గుండెకి, అట్లా ఊపిరితిత్తులకి, ఈ ఎముకకి వచ్చిన TB అయితే ఆ ఏ టీ ఏ ఆర్గాన్ అయితే ఆ TB ద్వారా ఎఫెక్ట్ అవుతుందో ఆ ఆర్గాన్ సంబంధిత ఇబ్బందులు ఉంటాయి. మెయిన్ TB లో ఏంటంటే first six months of course అని చెప్పాం కదా, ఆ సిక్స్ మంత్స్ కోర్స్లో టూ మంత్స్ అనేది ఇంటెన్సివ్ ఫేస్ అంటాం. ఈ రెండు నెలల ఇంటెన్సివ్ ఫేస్ అనేది రోజు నాలుగు రకాల మందులు మీకు doctor గారు చెప్తారు. అలానే కంటిన్యూషన్ ఫేస్లో అనేది ఈ ఫోర్ మెడికేషన్స్ని త్రీ మెడికేషన్స్ తగ్గించి నెక్స్ట్ ఫోర్ మంత్స్ కోర్స్ అనేది ఇస్తాము. అండ్ TB మందులు వాడేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటంటే ఈ TB మందుల వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఆ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమన్నా మీకు కనిపించినట్టయితే ఎమ్మడే మీ doctor గారిని సంప్రదించవలసి ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ TB మందుల వల్ల పాసు ఎర్రగా రావ రావడం జరుగుతుంది. సో దానికైతే మనం ఏమి కంగారు పడక్కర్లేదు. అవి కాకుండా ఇంకా కీళ్ళ నొప్పులు అవ్వడం కానీ, వాంతులు అవ్వడం కానీ, కామెర్లు అవ్వడం కానీ, కంటి చూపు మందగించడం కానీ, చర్మం చర్మం మీద ర్యాష్ రావడం కానీ, ఇవన్నీ ఏవైనా మీకు ఇబ్బందులు కలిగినట్టయితే ఎమ్మడే మీ doctor గారిని సంప్రదించాలి. TB అనేది మనము చాలామంది అడుగుతూ ఉంటారు, ఈ వచ్చితే చాలా బాధపడాల్సిన జబ్బా సార్, వందకు వంద శాతం తగ్గుతుందా లేదా? TB మందులు కరెక్ట్గా క్రమం తప్పకుండా వాడినట్లయితే, అలానే తొందరగా అంటే మనం జబ్బు స్టార్ట్ అయిన టైం నుంచి, అంటే మనకు జబ్బు లక్షణాలు వచ్చినప్పటి నుంచి తొందరగా మనం చెక్ చేయించుకొని నిర్ధారించుకున్నట్టయితే వందకు వంద శాతం TB మందులు వాడడం వల్ల TB వ్యాధి అనేది పూర్తిగా తగ్గుతుంది.